దాగి ఉన్న ధైర్యం. సుబ్బారావు విద్యాధికుడే కాని అతి భయస్థుడు. ఎంత భయస్థుడంటే ఎప్పుడైనా అతను బస్సు ఎక్కడం తటస్థిస్తే అత్యవసర ద్వారం ఎక్కడ ఉందో చూసుకుని అక్కడ కూర్చునే రకం. ఎందుకంటే బస్సు పొరపాటున యాక్సిడెంట్కు గురైతే తేలిగ్గా తప్పించుకుపోవచ్చు. అతనికి తన ప్రాణం మీద అంత తీపి. ఈ విషయంలో సుబ్బారావు బాబాయ్ శంకరం ఎన్నోసార్లు ధైర్యం చెప్పాడు. అయినా సుబ్బారావులో వీసమెత్తైనా మార్పు రాలేదు. అవకాశం చూసి సుబ్బారావును ఎలాగైనా మార్చాలని అతని బాబాయ్ శంకరం అనుకున్నాడు. అది వేసవకాలం రాత్రి కావటం చేత వెన్నెల పిండారబోసినట్లుంది. సుబ్బారావు కుటుంబంలోని వారందరూ ఆరు బయట మంచాలు వేసుకున్నారు. సుబ్బారావును కూడా బయట మంచం వేసుకోమన్నారు. సుబ్బారావు మాత్రం ఇంటి లోపల ఉక్కిపోతానన్నాడు కానీ చీకట్లో పడుకోనన్నాడు. చివరికి సుబ్బారావు బాబాయ్ శంకరం ఎంతో నచ్చచెప్పి తన మంచం పక్కనే పక్క వేయించాడు. సుబ్బారావు మాత్రం తన బాబాయిని మనసులోనే తిట్టుకుంటూ బితుకు బితుకుమంటూ మెల్లగా ఎలాగో నిద్రలోకి జారుకున్నాడు. అర్ధరాత్రి దాటింది. సుబ్బారావు బాబాయ్ బిగ్గరగా కేకలు వేయటం మొదలుపెట్టాడు. ఆ మాటలకు తుళ్ళిపడి కళ్ళు తెరిచిన సుబ్బారావు స్థాణువైపోయాడు. అందుకు కారణం తన గుండెలపై మఠం వేసిన ఓ పెద్ద పాము తన వైపే పడగెత్తి చూస్తోంది. అంతే, సుబ్బారావు పై ప్రాణాలు పైనే పోయాయి. మనిషి బిర్ర బిగుసుకుపోయాడు. కొన్ని క్షణాలకు తేరుకుని రక్షించండి రక్షించండి అంటూ కేకలు వేయసాగాడు. పక్కనే ఉన్న శంకరం మాత్రం సుబ్బారావును వారిస్తూ, ఒరేయ్, నువ్వేమాత్రం కదిలినా ఆ పాము కాటు వేయక తప్పదు, కనుక శబ్దం చేయకుండా ఊరుకో, దానంతటదే పోతుంది అన్నాడు. ఆ మాటలకు అతనిపై సుబ్బారావు కోపం వచ్చేసింది. అయినా తమాయించుకుని మళ్లీ పాము వైపు చూశాడు. మరికొంచెం ముందుకు వచ్చినట్లు అనిపించింది. అంతే, ప్రాణభయం వెన్ను తట్టేసరికి ఇక ఆలోచించలేదు సుబ్బారావు. ఓసారి గట్టిగా కళ్ళు మూసుకుని తన ఇష్టదైవాన్ని తలుచుకుని అమాంతం పాము తలను అందుకుని తన శక్తి మేరకు పక్కకు గిరవాటు వేశాడు. మరుక్షణం పక్క మీద నుండి ఇంట్లోకి పరిగెత్తాడు. అతన్ని అనుసరిస్తూ లోపలికి వెళ్ళాడు శంకరం. చూసావా సుబ్బు, చీకటి పడితే గడప దాటని నువ్వు నీ ప్రాణానికి హాని చేస్తుందని తెలిసి పామునే చేత్తో పట్టుకుని విసిరి పారేశావు. ఇదే ధైర్యం అంటే. ఈ ధైర్యం నీకెక్కడి నుండి వచ్చిందో తెలుసా? తెగింపు నుండి. నువ్వు పిరికివాడివి కాదు. నీలో ధైర్యం ఏమూలో ఉంది. ప్రతి చిన్న విషయానికి ఇతరులపై ఆధారపడే నువ్వు ఆ పాము బారి నుండి నిన్ను ఇంకొకరు రక్షించే వరకు ఆగావంటే ఈరోజు నీ గతేమయ్యేది? భయం అన్నది కేవలం మనం సృష్టించుకున్నదే. ధైర్యం అన్నది ప్రతి వివేకం ఉన్న మనిషికి ఉన్నదే. ఇప్పటికైనా పోయిందా నీలో ఉన్న భయం? నవ్వుతూ భుజం తట్టాడు శంకరం.
ఆ మాటలు విన్న సుబ్బారావుకు తన మీద తనకు నమ్మకం పెరిగింది. నూతనోత్సాహం వచ్చింది. ఆ రోజు నుండి ప్రతి చిన్న విషయానికి భయపడ్డం మానేశాడు. కానీ ఈ పాము కథంతా తన శంకరం బాబాయే సృష్టించాడని ఈనాటి వరకు పాపం సుబ్బారావుకు తెలియదు. ఆ రోజు నిద్రపోతున్న సుబ్బారావు మీద తను ముందుగా తెచ్చిన రబ్బరు పామును ఉంచాడని అతనికి తెలియదు. ఏది ఏమైతేనే సుబ్బారావు భయం పోయింది. కథ సమాప్తం. దేవరహస్యం. దీర్ఘాలోచనలో ఉన్నావు, కారణమేమిటి దేవి? ఈ మాటలతో ఉలిక్కిపడి శివుడి వైపు చూసింది పార్వతి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఈ సృష్టి ఎంతగా నాశనమవుతున్నా, ఎన్ని జీవులు మరణిస్తున్నా ఒక్కరు కూడా మీపై నింద వేయటం లేదు. పైగా వారి నాశనానికి ఏదో ఒక కారణం వారే చెప్పుకుంటున్నారు. ఇందులోని మర్మమేమిటో నాకు అర్థం కావటం లేదు స్వామి అని పలికింది పార్వతి. నీకు తెలియందేముంది గౌరీ, బ్రహ్మ, విష్ణువు, నేను ముగ్గురము ఈ జగన్నాటకానికి సూత్రధారులం. అయినా సృష్టిలో దేనికి అందకుండా తామరాకు మీది నీటి బొట్లులా ఉంటున్నాం. ఈ రహస్యం నీవు అర్థం చేసుకోవాలంటే అలా భూలోకం వైపు చూడు అన్నాడు పరమశివుడు. రేపు పంచమి నాడే పోలేరమ్మ జాతర, మనము పోదామయ్యా. భార్య మాటకు సరే అన్నాడు పోలయ్య. రత్నమ్మ కాపురానికొచ్చి 12 ఏళ్లయింది. పిల్లలు కావాలని నోములు పూజలు ఎన్నో చేసింది. పోలేరమ్మకు మొక్కుకున్నాక కొడుకు పుట్టాడు. అందుకే మొక్కు చెల్లించుకోవడానికి జాతరకు బయలుదేరారు. ఒక్కనాడే గుడి మొత్తం కట్టాలని చెప్పిందట పోలేరమ్మ. అందుకే గుడి కట్టించలేదట. చింతమాను చుట్టూ అరుగు వేయించారు. చెట్టుకే చీరలు చుట్టబెడతారు. చెట్టుకే పూజలు జరిపిస్తారు. చెట్టు ముందున్న బండపై కోళ్లు, జంతువుల్ని బలిస్తుంటారు. స్నానం చేసి వంట ప్రారంభించింది రత్నమ్మ. వంట పూర్తయితే పోలేరమ్మకు నైవేద్యం పెట్టి పూజ చేయవచ్చు. కొడుకుని ఎత్తుకుని పక్కనే కూర్చున్నాడు పోలయ్య. చిన్నగా వాన మొదలైంది. గాలి తోడయింది. ఉరుములు మెరుపులతో వర్షం జోరుగా కురవసాగింది. భక్తులంతా ఉరుకులు పరుగులతో పక్కనున్న సత్రంలోకి దూరారు. రత్నమ్మ వంట పూర్తయింది. పూజ చేయడమే మిగిలింది. వాన జోరు తగ్గాక పూజ చెయ్యొచ్చు, సత్రంలోకి రావే రత్తాలు అని పిలిచాడు పోలయ్య. వంట చల్లారాక నైవేద్యం ఎలా పెడతామయ్యా? అమ్మోరికి కోపం రాదు. అయినా ఈ మాత్రం వానకి జడుసుకోవాలా ఏంది? పిల్లాడితో సత్రంలోకెళ్ళి కూకోండి, అమ్మోరికి నైవేద్యమెట్టి వచ్చేత్తాగా అంటూ పూజ మొదలుపెట్టింది రత్నమ్మ. ఎంతమంది పిలిచినా వినిపించుకోలేదు. కళ్ళు జిగేలుమన్నాయి. పెటపెటమంటూ మాను విరిగింది. అమ్మా పోలేరమ్మ తల్లి అనే అరుపు మాత్రం వినిపించింది. వాన తగ్గింది. అంతా కలిసి మానును దొర్లించారు. చేతిలో కుంకుమ పట్టుకుని అలాగే ప్రాణం వదిలింది రత్నమ్మ.
రత్తాలు అంటూ కుప్ప కూలిపోయాడు పోలయ్య. ఎంతమంది చెప్పినా వినిపించుకోలేదు. తన చావు తానే తెచ్చుకుంది. అయినా పోలేరమ్మ కాడ ప్రాణమిడిసింది పుణ్యాత్మురాలు అంటూ ఎవరికి తోచినట్టు వారు అనుకుంటున్నారు. అక్కడే భార్య శవాన్ని పాతిపెట్టి కొడుకుతో ఊరు చేరాడు పోలయ్య. చూసావా గౌరీ, నా ఆజ్ఞ లేనిదే యముడు రత్నమ్మ ప్రాణాలు తీయడు కదా. అయినా నింద నాపై రాలేదు. చేసింది నేనే అయినా గాలివాన, రత్నమ్మ మొండితనం రత్నమ్మ ప్రాణం పోవడానికి కారణాలయ్యాయి. అందుకే నింద లేనిదే బొందెపోదు అంటారు మానవులు. ఈ దేవరహస్యం అర్థమైందా దేవి? ఇక నీ అనుమానం తొలగినట్లే కదా అన్నాడు పరమేశ్వరుడు. చిరునవ్వులు చిందిస్తూ పరమేశ్వరునికి చేతులు జోడించింది జగన్మాత పార్వతీదేవి. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.